మేడం, ఈ రోజుల్లో అంటే భర్త చనిపోయి ఉన్న ఆడవాళ్ళకి ఎటువంటి కోరికలు ఉన్నాయంటారు?
అందరికీ ఉన్నట్టే ఉంటాయండి. 25-30 ఏళ్ళ అమ్మాయికి ఎలా ఉంటుందో, 25-30 ఏళ్ళ అమ్మాయికి ఎట్లా ఉంటుందో, 50-60 ఏళ్ళ వయసు వచ్చినా కూడా కోరికలు అలాగే ఉంటాయి.
అంటే ఈ జనరేషన్, ప్రత్యేకంగా ఈ జనరేషన్ వాళ్ళు ఎలా ఉన్నాయి మేడం?
అంటే ఇప్పుడు సినిమాలకు వెళ్ళాలి, షికార్లకు వెళ్ళాలి, అందంగా కనపడాలి, మేకప్ కావాలి, బ్యూటీ పార్లర్లకు వెళ్ళాలి, చీరలు కావాలి, నగలు కావాలి, భర్తతో సరదాగా షికార్లు చేయాలి, ఈ కోరికలన్నీ ఉంటాయి.
మేడం, ఎటువంటి వాళ్ళు మీ దగ్గరికి, అంటే రెండో పెళ్లికి భార్య చనిపోయినా భర్త చనిపోయినా ఎటువంటి వాళ్ళు మీ దగ్గర రావచ్చు అంటారు?
ఎవరైనా సరేనండి, వాళ్ళకున్న ప్రధానమైన అర్హత సింగిల్ అయ్యి ఉండాలి, అదొకటే ప్రధానమైన అర్హత.
సింగిల్.
అయితే సమస్య ఎక్కడొస్తుందంటే, ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ప్లాస్టిక్ సామాన్ల బండివాడును కూరగాయలు అమ్మేవాడు వస్తే ఎవరు చేసుకోరు, వాళ్ళకి కూడా డబ్బులు దండగా.
అవునండి.
అలానే నేను 50,000 మినిమం ఇన్కమ్ ఉండాలి అని పెట్టాను అనుకో, ఇది కమర్షియల్ అంటారు. అంచేత ఎవరైనా రావచ్చు అనే దాంట్లో వాళ్ళు కూడా వాళ్ళ స్తోమత చూసుకోవాలి ప్రధానంగా.
అది.
నాకు 10,000 ఆదాయం వస్తుంది అంటే నీ 10,000 ఆదాయంతో ఆవిడ కూర్చుని తింటానంటే అవదు కదా.
అవునండి.
అంచేత ఆ స్తోమత, భార్యని పోషించి ఆమె ఇష్టాల్ని తీర్చే స్తోమత నీకు ఉందా లేదా డిసైడ్ చేసుకో.
అదే.
నువ్వు వచ్చి నా ఇంట్లో గిన్నెలతోము నాకు సేవ చెయ్యి అంటే అది పీక బిసుగుతుంది, కాళ్ళు బిసుగుతాం కాదు, పీక బిసుగుతుంది.
ఓకే.
అంచేత భార్యని పోషించగల స్థాయిలో ఉన్నావా లేదా, ఆమె కోరికలు తీర్చగల స్థాయిలో ఉన్నావా లేదా, ఆ స్థాయిని వాళ్ళు ఎవరైనా రావచ్చు, ఎవరైనా పెళ్లి చేసుకోవచ్చు, తప్పులేదు.
ఓకే మేడం, అంటే ఈ భార్య చనిపోయిన వాళ్ళ కోరికలు ఎలా ఉన్నాయి మేడం? వాళ్ళు అంటే ఎక్కువగా అందమైన, అంటే అందంగా ఉండాలి.
జనరల్గా అందంగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, నేను ఎక్కడికైనా వెడితే నా పక్కన భార్యని పరిచయం చేసుకోగలిగిన సోషల్ స్టేటస్లో ఉండాలి, చదువుకుంటే ఇంకా మంచిది. వాడు కూడా చదువుకుంటే ఆమె కూడా చదువుకునేదే కావాలనుకుంటారు కదా.
అవునండి.
చదువుకొని అందమైన భార్య, అన్నిటికీ మించి యంగ్గా ఉండాలి. అంటే 50 అంటే తప్పదు కాబట్టి 50 అంటున్నారు, లేకపోతే 40 కూడా అడుగుతారు.
అవునండి.
50, 52, 55 కూడా వద్దండి అని వీళ్ళు అంటారు. 60 ఏళ్ళ వాడు ఉన్నాడు అనుకోండి, మాకు 60 కూడా వద్దండి, నాకు 52, 60 ఏళ్ళ వాడు ఏం చేసుకుంటా, 65 దాటకుండా ఉంటే చూడండి అని ఆడవాళ్ళు అంటారు.
ఓకే.
ఈ వయసు వ్యత్యాసం చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది ఇద్దరిలో.
అదే అండి. మేడం, ఎవరన్నా ఆడవాళ్ళు ఒక 53 లేకపోతే 54 ఉన్నాయనుకోండి, వాళ్ళు 2 సంవత్సరాలు తక్కువనా పెళ్లి చేసుకుంటాం అంటున్నారండి మగ అతనికి.
ఉన్నాయండి, అది కూడా వస్తున్నాయండి. నాకు 52 అండి, 50 ఏళ్ళ వాడు వచ్చినా నాకు అభ్యంతరం లేదు, 2 ఏళ్ళు చిన్నగా ఉంటే ఇంకా మంచిది అనుకునే వాళ్ళు కూడా లేకపోలేదు, ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు.
ఆడవాళ్ళు అంటే ఆవిడకి 55 అనుకోండి, ఇతనికి 53, 52.
52, 53 ఉన్నా పర్వాలేదు, 1-2 ఏళ్ళు తక్కువ ఉన్నా పర్వాలేదు. అది సోషల్ చేంజ్ అనేది రెడీ అవుతున్నారు, సోషల్ చేంజ్ అనేది వస్తుంది.
పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతున్నారు, మాకు వద్దు ఉంది
చిన్నవాడు నా తమ్ముడు లాంటి వాడు, వాడిని ఎలా చేసుకుంటా అన్న ఫీలింగ్ లేదు.
లేదు
2 ఏళ్ళు చిన్నవాడైతే ఇంకా మాకు కాస్త బలంగా ఉంటాడు కదా అని వాడు అనుకుంటారు.
అది. ఓకే. మీరు మోటివేషన్ కానీ, ఎడ్యుకేషనల్ కానీ, లేదంటే మీ వ్యాపార అభివృద్ధికి ఏదన్నా ప్రకటనలు ఇవ్వదలుచుకుంటే మీరు ఫోన్ చేయవలసిన నెంబర్ 7981512124. ఇదండి రాజేశ్వరి గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం మేడం.
నమస్కారం అండి. నమస్తే అండి.